పోచమ్మ తల్లి దీవెనలు ప్రజలందరిపైనా ఉండాలని బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు ఏనుగు మనోహర్ రెడ్డి అన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలో గౌడ సంఘం సెటిలర్స్ ఆధ్వర్యంలో బద్దిపోచమ్మ అమ్మవారికి ఆషాఢ బోనాలు సమర్పించారు. ఈ సందర్భంగా మహిళలు సాంప్రదాయ దుస్తులు ధరించి నెత్తిన బోనంతో ఊరేగింపుగా తరలివెళ్లి బద్దిపోచమ్మకు నైవేద్యాలు సమర్పించారు. ఈ వేడుకల్లో బీఆర్ఎస్ సీనియర్ నాయకులు ఏనుగు మనోహర్ రెడ్డి, కాంగ్రెస్ నాయకులు రంగు వెంకటేశం గౌడ్ వేరువేరుగా పాల్గొని మహిళలకు శుభాకాంక్షలు తెలిపారు. గౌడ సంఘం సభ్యులు ఏనుగు మనోహర్ రెడ్డిని పలువురు ముఖ్య అతిథులను సన్మానించారు. ఈ వేడుకల్లో బత్తిని ఎల్లాగౌడ్, శ్రీకాంత్, వెంకటేష్, భగవాన్ పాల్గొన్నారు.
ప్రతి సంవత్సరంలో ఆషాఢ మాసంలో గ్రామాలలో గ్రామ దేవతలైన పోచమ్మ కానీ, దుర్గమ్మ కానీ, ఎల్లమ్మ కానీ మనము ఫస్ట్ మన గౌడ సోదరులైన కుల దేవతలైన ఎల్లమ్మకు కానీ, అమ్మ ఈ సంవత్సరం మా పాడి పంటలు మంచిగుండి మా కుటుంబాలు సంతోషంగా ఉంచి, మా పిల్లల ఆరోగ్యము మా కుటుంబాల సంతోషంగా ఉంచి మీ దీవెనలు మాపై ఉండాలని మొట్టమొదటి మొక్కులు చెల్లించుకున్నదే ఈ ఆషాఢ మాస సందర్భంగా బోనాల కార్యక్రమాన్ని తెలంగాణ సంస్కృతి సంప్రదాయాలు ఆనవాయితీగా నడుస్తున్న మన గౌడ సోదరులందరికీ ప్రతి సంవత్సరం ఈ బోనాలు తీస్తున్న సందర్భం అందరికీ మనందరి తరఫున మన చుట్టూ పరిసర ప్రాంత ప్రజలు, మన సోదరులే కాకుండా అన్ని వర్గాల ప్రజలు, మన కులపల్లే కాకుండా అన్ని వర్గాల అన్ని కులాలకు సంబంధించిన మనుషులు ప్రజలు అందరూ సంతోషంగా ఉండాలి, అమ్మవారి దీవెనలు మన అందరిపై ఉండాలని ఇలాంటి మనం మొక్కులు చెల్లించుకోవడం కార్యక్రమం జరుగుతుంది. ఈ సందర్భంగా మమ్మల్ని ఆహ్వానించి ఈ కార్యక్రమం ఇంత ఎత్తున ప్రతి సంవత్సరం ఇంత ఘనంగా తేల్చి అందరిని ఆహ్వానించినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున గౌడ.
తీసుకున్నట్టుగా ఈ రోజు కూడా తీసుకోవడం జరుగుతుంది. ముఖ్య అతిథులుగా చూడండి మనోహర్ అన్న కానీ, వెంకన్న కానీ వారికి వచ్చినట్టుగా ప్రత్యేక ధన్యవాదాలు. ఈ టైం ఇచ్చిన ప్రత్యేక ధన్యవాదాలు. మా కుల బాంధవులందరి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను.
వేములవాడ సెటిలర్స్ గౌడ సంఘం ఆధ్వర్యంలో మరి పోచమ్మ బోనాలు, అట్లాగే ఎల్లమ్మ తల్లికి బోనాలు మరి సమయ మరి ఈ బోనాల్లో తీసుకువెళ్ళడం జరుగుతుందా ఉంది. ఈ రానున్న రోజులలో మరి వర్షాలు కూడా సమృద్ధిగా కురిసి అందరం కూడా ఆయురారోగ్యాలతోని మంచిగా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి ఆ రేణుక ఎల్లమ్మ తల్లిని, పోచమ్మ తల్లిని ఆషాఢ మాస మరి బోనాలు.
అండుందా?